Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు బీవీ నగర్ ఏరియా సరౌండింగ్లో ఒక మంచి ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. 10 లక్షలు మాత్రమే. దీని మీద ఆల్రెడీ 7 లక్షలు లోన్ ఉంది. అది కావాలంటే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు మిగతా అమౌంట్ ఇచ్చేసి.
Hi friends, welcome to Khan Properties. ఈ రోజు మీకు బీవీ నగర్ లో, కేవలం బీవీ నగర్ లో 10 లక్షల ప్రాపర్టీ తీసుకొచ్చాం. 9 అంకణాల ప్రాపర్టీ కేవలం 10 లక్షలే. ఈ ప్రాపర్టీ మీద 7 లక్షలు లోన్ తెచ్చుకున్నారు. మీరు కావాలంటే టేక్ ఓవర్ చేసుకోవచ్చు. కేవలం 10 లక్షలే. ఒక మంచి అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. బీవీ నగర్ లో 9 అంకణాల బిట్టు కేవలం 10 లక్షల రూపాయలు మాత్రమే. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, బీవీ నగర్ లో తక్కువ బడ్జెట్ 10 లక్షల్లో 9 అంకణాలు సొంతం చేసుకోవాలంటారా? ఇక్కడ రెడీ టు మూవ్. ఈ స్థలంలో వెంటనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు, మంచి ఇల్లు కట్టుకోవచ్చు. 9 అంకణాలు ఒక మధ్య తరగతి వాళ్ళు బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? గుర్తుపెట్టుకోండి, ఇది ఈస్ట్ ప్లాట్ అనమాట. తూర్పు వాకిలి ప్లాట్ ఇది. మీరు వెంటనే మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ప్లస్ ఇక్కడ సిమెంట్ రోడ్డు, మంచి సిమెంట్ రోడ్లు. ఓకేనా? బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు, కార్లు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. ఒక మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోబాకండి. బీబీ నగర్ లో 10 లక్షలు, కేవలం 10 లక్షలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.